తొలి చారిత్రక నవల రచయిత, తొలి తెలుగు చారిత్రక నవల రచయిత కవి సమ్రాట్ బ్రహ్మశ్రీ నోరి నరసింహశాస్త్రి గారి నారాయణ భట్టు నవల పదకొండవ భాగం ఒకటి ఎనిమిది ఇరవై ఇరవై తొమ్మిదవ అధ్యాయం. నిన్న రాజు రాణి చదరంగం ఆడటం, రాణిగారి సహాయంగా యువరాజు ఉండటం, ఆమె గెలవటం సంగతి చెప్పుకున్నాం. తర్వాత అంతా విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత మరొక విధమైన చతురంగ క్రీడ ప్రారంభమైంది. నృపకామ దండనాథుల ముందు పెద్ద పటం ఒకటి వజ్జియ ప్రక్కడ ఉంచారు. అందులో నదులు, పట్టణాలు, పర్వతాలు, అరణ్యాలు, రాజమార్గాలు గుర్తింపబడ్డాయి. మ్యాప్ అన్నమాట, ఇండియా మ్యాప్. మరొక పటంలో ఒక స్థల జల దుర్గం చిత్రించి ఉంది. అందులోని గోడలు, గవనులు, దిడ్లు, ద్వారాలు, అగర్త స్వరం సర్వం స్పష్టంగా కనబడు. అవే కాక మరికొన్ని పటాల కూడా అతని ఎదుట పెంచారు. నృపకామ దండనాథుడన్నీ జాగ్రత్తగా కొంతసేపు పరిశీలించి చూశారు. వజ్జియ అప్పుడు యువరాజును అతని చోళమిత్రులను పలకరించి, యువరాజా, మీరు యాత్రా సన్నాహం ఏదైనా ఆలోచించారా అని. చిన్నవాళ్ళమండి, మాకు తోచినంత వరకు ఏకదీక్షగా రాత్రింబగళ్ళు ఈ మూడు రోజులు ఆలోచించాం. మా ఊహలకు పెద్దలైన మీరు దండనాథులు, సార్వభౌములు, మాతృదేవులు అనుమతిస్తే మేము కృతార్థులం అని తన వినయాన్ని ప్రదర్శించారు. అప్పుడు వజ్జియ కోరగా యువరాజు నృపకామ దండనాథుడికి సేనలను ఏవి ఎలా నడపదలచింది, ఏ బలం ఎక్కడ ఉండేది, నదులు వాగులు ఎలా దాటాలి, పర్వత అరణ్యాలు ఎలా దాటాలి, ఇవన్నీ చాలా స్పష్టంగా అతడు విడదీసి చెప్పి, అందులో వజ్జయ్య ఏం తెలుసుకోవటం లేదు, కానీ ఆమూలాగ్రంగా శ్రద్ధతో వాళ్ళ మాటలు వింటు ప్రశ్నలన్నీ నృపకామ దండనాథుడే వేస్తున్నాడు. ఉత్తరాలు యువరాజు అంటే జవాబులు యువరాజు చెబుతాడు. మధ్య మధ్య కరుణాకర తొండమానుడితో యువరాజు సంప్రదించటం, అతడు కొన్ని వివరించటం కూడా జరిగింది. ఏ సందర్భంలోనైనా ప్రయత్నానికి అనుకున్న వాటి కంటే ఎక్కువ సాధనాలు కావాలని తోస్తే అప్పుడు వాటిని సాధించే ఉపాయాలు మాత్రం వజ్జియనడిగి తెలుసుకుంటుంది. మధ్య మధ్య దండనాథుని ప్రశ్నలకు జవాబు ఇవ్వటం యువరాజుకు అతని మిత్రయుగానికి చాలా కష్టంగా ఉంది. అలాంటి సందర్భంలో వాళ్ళంతా ఆలోచించి ఎలాగో ఒక సమాధానం రాబట్టుకునేవారు. అర్ధరాత్రం వరకు ఆ ఆలోచనలకు సాగిన తర్వాత తర్వాత నృపకాముడు ఇలా అన్నాడు. మహారాణి, మహారాజా, యువరాజు మిత్రుడు సమర్థుడు, వారి మీద ఈ భారం ఉంచవచ్చు. వారి ఊహలు చాలా స్వతంత్రాలైనవి. ఈ ఊహలు నాకు చిన్నప్పుడు తోచి ఉన్నట్టయితే నేను పరాజయం పొందిన యుద్ధాలు కొన్ని మరొక విధంగా మారి ఉండేవి అన్న. ఆ మాటలు విని రాజరాజు కుమారుడి వంక ఆదర దృష్టులు పంచి పంపారు. అమ్మంగదేవి కుమారుని ప్రతిభ విని గర్వంతో కూడిన ఆనందంతో పొంగిపోయారు. ధన్యుడనైతిని దండనాథ అంటూ యువరాజు గౌరవంతో నృపకామ దండనాథుని పదాలకు వంగి నమస్కారం. అతని వినయాన్ని చూసి రాజరాజు మరింత సంతోషం. యువరాజు ఈ ప్రయత్నంలో నిశ్చయంగా జల జయశాలి అయి తిరిగి వస్తాడు. అయినా ఊహించిన విధంగా పనులన్నీ ఆచరణలో జరగవు. మనం అనుకునేది ఒకటి, అక్కడ స్పాట్లో జరిగేది. అందువల్ల జాగ్రత్త కొరకు యువరాజుకు మంత్రం ఉపదేశించటానికి అనుభవం కలక కల ఒక వృద్ధుణ్ణి తోడు పంపటం మంచిది అని నృపకాముడు నిశ్చయించాడు. అందుకు మీకంటే అర్హులెవరన్నాడు రాజు. మహారాజా, ఇందులో దండనాథులను శ్రమ పెట్టరాదు. యువరాజుకు యుద్ధానుభవం కలగాలి అన్న అలా కాదు. నృపకాములే వెంట ఉంటే భారమంతా వారి మీదే ఉంటుంది. వారు అందువల్ల వెంట ఉండరాదు అన్నాడు వజ్జి. రాజరాజు అలా అయితే యువరాజును కవచంలాగా కాపాడగల వాళ్ళెవరయ్యా అన్న. అదే మనం ఆలోచించాలి. నారాయణ భట్టును తోడుగా పంపితే ఎలా ఉంటుందా అని నా ఆలోచన అన్నాడు వజ్జి. నారాయణ భట్టారకులకు అనుభవం లేకపోతే ప్రగ్గడలు ఆలోచించరు. వజ్జీయ వ్యూహం దివ్యంగా ఉంది. భట్టారక, మీ భుజం మీద గాయం ఎలా ఉంది అని నారాయణ భట్ట నారాయణ తమ దయ వల్ల చాలా వరకు నయమైనట్లే మహారాజా. ఇందులో నన్నయ్య భట్టారకులతో కూడా ఆలోచించాలనుకుంటున్నా, మీ అభిప్రాయం ఏమిటి భట్టారక అన్నాడు నారాయణ.
నన్నయ్యకేమీ చెప్పటానికి తోచల. యుద్ధ వ్యవహారాలు నాకేం తెలుసండి, పురాణం చెప్పుకునేవాణ్ణి, ఇందులో నేనేం చెప్పగలను? యాత్రా లగ్నం నిర్ణయించమంటే నిర్ణయిస్తా. నారాయణుని నమ్మకాన్ని గురించి వజ్జియ నన్నయ్యను అడుగుతున్నాడని నన్నయ్య గ్రహించలేకపోల. అది గ్రహించిన నారాయణుడికి చిరునవ్వు కలిగే. అప్పుడు నృపకాముడు నారాయణ భట్టు పూర్వ అనుభవాలను గురించి ప్రశ్నలు వేశారు. అతని ఉత్తరాల వల్ల అతడి అనుభవం అపారం అని అర్థమైంది. వజ్జియ నారాయణ భట్టును ఇలా అడిగాడు, ఇంతవరకు మీరు మా ఆలోచనలు విన్నారు, బాగుంది. అందులో ఇంకా లోపాలు ఏవైనా ఉంటే చెప్పండి అన్నాడు. నారాయణ భట్టు కొంచెం సేపు ఆలోచించి, అంతా బాగానే ఉంది, కానీ ఇందుకు నాకు ఒక పెద్ద ఆపత్తి, అపాయం కనబడు. భ్రమర కోట్యాధిపతి అయిన మధురాంతక దేవుడు రహస్యంగా చేసిన ప్రతిజ్ఞపై ఈ ఆత్రంతా ఆధారపడి ఉంది.
అట్లే అవి సర్దాలా? మంచాలు దాకా వెళ్ళాలి, అక్కడ దాకా వెళ్ళాలి మళ్ళీ.
ఏ కారణం చేతనైనా అతడి సహాయం రాకపోతే, లభించకపోతే మన సైన్యం ఏం చెయ్యాలి?
ఆరవుతుంది.
యువరాజు చోళమిత్రుడు ఇద్దరు తెల్లబోయారు. నృపకాముడు వజ్జయ ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. ఆ బాల్యమిత్రుడగు ఈ ఇద్దరు భట్టారకుల చేతులలో ఉన్నది ఈ నిశ్చయం అని వజ్జియ అన్నాడు.
అయితే ఈ పక్క లోపల నుంచి అవి కూడా బయట కూర్చోరా.
అప్పుడు నన్నయ్య ఇలా అన్నాడు, నారాయణ భట్టు నాకు చిన్నతనం నుండి ఇష్టమిత్రుడే కాక పూజ్యుడు కూడా.
చెప్తారు.
అతడిపై భారం వేస్తే తన శక్తికి మించిన కార్యం సాధించుకోగలడు, సాధించేవాడు. అట్లా అయితే వ్యాసప్రోక్తమైనట్లే అన్నాడు వజ్జియ. నారాయణ భట్టు చెప్పిన చిక్కు ముప్పమని యువరాజులు.
చేసిన వాళ్ళు మళ్ళీ బాగు చేయాలి. నాకు ఎట్లా చేయాలో తోచట్లే.
అలాంటి సందర్భంలో మరొక సైన్యాన్ని కూడా సహాయంగా రావటానికి సిద్ధం చేసుకో.
మంచాలే మా అమ్మాయి అంటుంది, ఇంకో మంచాన్ని కొనుక్కో,
అట్లా అయితే చక్రకోట్యం వెంటనే స్వాధీనం కాదు, మరొక ఏడాది పైన ఆగాల్సి పడు అని యువరాజు.
ఏం సర్దాలండి
అప్పుడు వజ్జి ఆ చిక్కు తటస్థింపదని చెబుతూ, అయినా తటస్థిస్తే సిద్ధంగా ఉండే బలం సంగతి, నది ఎప్పుడు ఎక్కడ ఉండ అది ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఉంటుందో మొదలైన వివరాలు చెప్పారు.
నేను మంచాన్ని కొంచెం కొంచెం అక్కర్లేదు.
దానితో యువరాజేంద్ర దేవుడు అతని చోళమిత్రుడు సంతోషపడ్డాడు, తృప్తిపడ్డాడు. వజ్జియ నృపకాములు చూపించగా రాజరాజు నారాయణ భట్టు యువరాజు చేస్తున్న చక్రకోట్య దండయాత్ర అతని వెన్నంటి ఉండి మంత్రిత్వం నిర్వహించటానికి సిద్ధపడు. నారాయణ భట్టు అంగీకరించారు. యువరాజు ప్రథమ దండయాత్ర అత్యద్భుతంగా జయప్రదం కాబోత దాని వెంట నుండి యశస్సు సంపాదించుకోవటానికి అభ్యంతరమేమిటి అని నన్నయ్య భట్టారకుడు ఆ యాత్రా ప్రస్థానాన్ని ఆశీర్వదించి వజ్జియ యువరాజుతో ఇలా అన్నాడు. ఈ యాత్ర శీఘ్ర ఫలోన్ముఖం అవటానికి సమస్త ప్రయత్నాలు చేద్దాం. వైశాఖ శుద్ధ పూర్ణిమ లోప లోపల ఎంత ముందుగా నువ్వు చక్రకోట్యం పట్టుకుంటే విశేషంగా ధారావర్షుడు పట్టుకున్నంత విశేషం.
నీ చేయి ఖాళీ ఉన్నప్పుడు కిటికీ
ధారావర్షుడు సామాన్యుడేం కాదు.
కిటికీ
అతని చారు రాజమహేంద్ర పరంలా దిక్కులు పెంచుతూ చిక్కులు తెస్తాడు.
కొంచెం కరివేపాకు పోతులో
వైశాఖ పూర్ణిమకు మాకందరకు ఇక్కడ చేతి నిండా పని.
జ్వరం
మీ మీదనే మా మీదనే మీరు పూర్తిగా ఆధారపడకూడదు అన్నారు.
ఆధారం ఉండదు.
చంద్రాదిత్య దండనాథుడు విశ్వాసపాత్రుడు, సమర్థుడు. అతని ఆధిపత్యంలో సేనలు ఇప్పటికే గూఢంగా చాలా దూరం వెళ్ళాయి.
ఏందా రుబ్బాపేట పాయగా
ఇప్పుడవి భ్రమరకోట్యాన్ని సమీపిస్తూ ఉంటాయి. నువ్వు నీ మిత్రులను నారాయణ భట్టును కూడి వెడలి శీఘ్ర ప్రయాణం చేసి ఆ సైన్యాలకు సర్వాధిపత్యం వహించాలి.
ఏమిటి చెప్పు
పూర్వం మీ పితామహులు రాజేంద్ర చోళదేవుడు గంగాయాత్ర చక్రకోట్యం
లోపలికి రా.
అంటే ఈ నెల ఐదు వందలు ఇవ్వలేదంట, ఐదు వందలు ఇవ్వలేదంట కదా
మీదుగానే వెళ్ళారు, దాన్ని జయించి వెళ్ళారు.
ఎవరిది?
మా మమ్మీ వాళ్ళు. ఐదు వందలు ఇవ్వలేదంట కదా తాత, ఐదు వందలు ఇదే పైన వచ్చి పైన ఒకటి ఐదు వందలు తెస్తావు కదా, ఇవ్వలేదంట కదా.
రాజు నేను తన రేపు రాపోద్దు మా
రేపు రానా?
మా విశ్వాసం.
అంటే మమ్మీ వాళ్ళు.
కూడిన పెద్దలందరూ తథాస్తు అన్నారు. ఒక నిమిషాగు.